మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. Please like and share and subscribe. పక్కకున్న bell icon type చేయండి. జూనియర్ ఎన్టీఆర్ నుండి సినిమా వచ్చి దాదాపుగా 2 ఏళ్లు దాటినా RRR వంటి గోల్డెన్ హిట్ తర్వాత తారక్ గ్రాఫ్ అమాంతం పెరిగింది. ఈ నేపథ్యంలో కథల ఎంపిక తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఆచితూచి సినిమాలు చేస్తున్నాడు యంగ్ టైగర్. ఈ నేపథ్యంలో ప్రస్తుతం కొరటాల శివ దర్శకత్వంలో దేవర నటిస్తున్నాడు తారక్. దీంతో పాటుగా బాలీవుడ్లో డైనమిక్ ఫిలింగా వార్ 2లో నటిస్తున్నాడు. మరోవైపు కన్నడ స్టార్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో జూనియర్ ఎన్టీఆర్ సినిమా రానున్నట్లు గత ఏడాది ప్రకటించారు. ఇక తారక్ సినిమా గతంలోనే ప్రశాంత్ నీల్ ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ 20 సంవత్సరాల క్రితం ఇచ్చిన ఐడియా ఇప్పట్లో బడ్జెట్, హీరో దొరకరని కారణంగా పక్కన పెట్టాను. ఇన్నేళ్లుగా నా కల నెరవేరబోతోందని, ఈ కథ.
ఆ కథ విషయానికి వస్తే అది ఆ కథ ప్రశాంత్ నీల్ డ్రీమ్ ప్రాజెక్ట్ అని కూడా చెప్పాడు. ఇక నా అభిమాన హీరో జూనియర్ ఎన్టీఆర్తో చేస్తుండగా చాలా హ్యాపీగా ఉన్నానని తెలిపాడు. కాగా నేడు ఈ సినిమాపై హైదరాబాద్లో రామానాయుడు స్టూడియోలో పూజా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇక ప్రారంభోత్సవానికి తారక్ భార్య, పిల్లలతో వచ్చారు. ఇక ఎన్టీఆర్ భార్య ప్రణీత కెమెరా స్విచ్ ఆన్ చేశారు. దర్శకుడు ప్రశాంత్ నీల్ కుటుంబ సభ్యులతో కళ్యాణ్ రామ్, మైత్రి నవీన్, రవిశంకర్, దిల్ రాజు, హర్షిత్, ఒకరిద్దరు నిర్మాతలు మినహా మరెవ్వరూ సినిమాతో సంబంధం లేని వారు హాజరు కాలేదు. ఇక ఈ సినిమా ఏడాదిలో ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ చేయబోతున్నారని చెప్పవచ్చు. ఇక మాస్ సినిమాకు పెట్టింది పేరు జూనియర్ ఎన్టీఆర్ అంటూ వంటి హీరోలతో అదే స్థాయిలో మాస్ ట్రైనింగ్ ఎలిమెంట్స్ ఇండియన్ బాక్సాఫీస్ను షేక్ చేసిన దర్శకుడు ప్రశాంత్ నీల్. వీరిద్దరి కలయికతో వస్తున్న ఈ సినిమా వరల్డ్ బాక్సాఫీస్పై విధ్వంసం చూపించడమే సందేశమని చెప్పవచ్చు. ఇక పాన్ ఇండియా రేంజ్లో వస్తున్న devara movie ఇదివరకే 2 రోజుల క్రితం రెండో సాంగ్ను కూడా విడుదల చేసింది. ఈ చిత్రం యూనిట్ పైన చాలా అంచనాలు ఉన్నాయి. ఇక ఈ సినిమా ప్రశాంత్ నీల్తో వస్తే ఇక ఈ సంవత్సరం 2 హిట్లు పడ్డట్టే ఎన్టీఆర్కి. ఇక devara movie తర్వాత ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో వస్తున్న మూవీపై భారీ అంచనాలు కూడా ఉన్నాయి. కాగా ఈ సినిమా నుంచి ఈ మధ్యన ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేశారు. ఇక తర్వాత మేబీ సెప్టెంబర్ లేదా నవంబర్లో ఈ సినిమాపై షూటింగ్ జరిగే అవకాశాలు ఉందని సినీ వర్గాల్లో చర్చ నడుస్తుంది. కానీ ప్రశాంత్ నీల్ దీనిపై అధికారికంగా స్పష్టత ఏమీ ఇవ్వలేదు. జూనియర్ ఎన్టీఆర్ తీస్తున్న ఈ మూవీలో ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో వస్తున్న దీనిపై భారీ అంచనాలతో కూడిన రెమ్యునరేషన్ కూడా ఉంది. చూడాలి ఈ సినిమా బాక్సాఫీస్ మీద ఎంత కొల్లగొట్టుతుందో.